revanth reddy ఎక్కువ రోజులు ఉండడు రాబాయి. కాంగ్రెస్ లెవెల్కి revanth reddy అంటే ఇష్టం లేదు, కాంగ్రెస్ను నెగలనీయరు, ఏడాది రెండేళ్ళకే ముఖ్యమంత్రి మారుస్తారు, లాటరీ ముఖ్యమంత్రి, ఇట్లాంటి మాటలు విన్నాం కదా మనం. నిజంగా ఎట్లాంటి సిచ్యువేషన్ నుంచి కాంగ్రెస్ పార్టీని ఆయన ఇక్కడ తీసుకొచ్చిండు, నిజంగా ఎట్లాంటి సిచ్యువేషన్ నుంచి revanth reddy ఎన్ని హర్డిల్స్ని ఎదుర్కొని ఈ 2-3 ఏళ్ళుగా సక్సెస్ఫుల్గా ప్రభుత్వాన్ని నడిపించగలుగుతుండు అంటే నిజంగా అది ఆదర్శమే. ఆయన ముఖ్యమంత్రి కావడము ఆదర్శం ఒకటైతే, ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం ఇట్లాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి వాదనలు వినిపిస్తున్న సమయంలో, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్న సమయంలో ఆ ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోవడం కూడా గొప్ప విషయం అన్నట్టుగా అయిపోయింది వాతావరణం. సో అట్లాంటి నేపథ్యంలో ఆ ముఖ్యమంత్రి శాశ్వతం కాదు, రెండేళ్ళ తీసేస్తారనే కాడి నుంచి రెండోసారి కూడా ముఖ్యమంత్రి revanth reddy అనే కాడికి సిచ్యువేషన్స్ వచ్చినాయి. సో క్లియర్గా ఆ కాన్ఫిడెన్స్ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddyలో కనబడుతోంది, మంత్రుల్లో కనబడుతోంది. అట్లాగే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా అదే ఆశాభావాన్ని వ్యక్తం చేసిండు, రెండోసారి కూడా ముఖ్యమంత్రి revanth reddy అని చెప్పేసి. ఇక్కడ మనం ఒక టైటిల్ చూడొచ్చు, రెండోసారి సీఎం అవ్వాలనుకుంటున్నా అని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. కేసీఆర్లా ఫామ్ హౌస్లో పడుకోను, మీతో పాటే కష్టపడి పనిచేస్తా అని చెప్పేసి కూడా ఫీలింగ్ చెప్పడంలో తప్పులేదు, ఎవరు కానీ వాళ్ళ కోరిక ఉండడంలో తప్పులేదు. అవకాశం అడుగుతుడు తెలంగాణ ప్రజల్ని, మీరు అవకాశం ఇస్తే అన్నాడు. గత ముఖ్యమంత్రి లెక్క ఓడిపోగానే ఇంట్లో వండుకొని మీరు మీ దిక్కున చోట సావురిగా, ఓడిపోతే ఫామ్ హౌస్లో వంటాని ముందుగానే బెదిరింపులు. మీకు అందరికి యాదగా ఉంటుంది. అసెంబ్లీ సభా వేదికల మీరు ఓడగొడితే ఏమవుతుంది, నేను అసెంబ్లీ మన ఫామ్ హౌస్లో పోయి వండుకుంటా, ఇంట్లోనే వండుకుంటా, మీ కష్టాలు మీరు వాడురి, మీ సావు మీరు సావురు అన్నట్టుగా చెప్పిండు. ఓడిపోయినాక కనీసం 10 ఏళ్ళు బిచ్చమేసి అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలకి కృతజ్ఞత కూడా చెప్పుకోవాలి. ఇక్కడ విద్యాభివృద్ధికై టీచర్లు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, తెలంగాణలో నూతన విధానం తేవాలి. గత పాలకులు కేజీ టు పీజీ అని గప్పాలు కొట్టిండ్రు, వాళ్ళు విద్యను కూడా వ్యాపారం చేశారు. కేసీఆర్పై cm revanth reddy తీవ్ర విమర్శలు. మాదాపూర్ శిల్పకళా వేదికలో గురు పూజోత్సవం. సో గురు పూజోత్సవంలో పాల్గొని ఆయన లోపల ఉన్నటువంటి విషయాలు చెప్పిండు. దాంతోపాటు ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ కూడా అదే ముచ్చట చెప్తుండు చూడురి. మళ్ళీ revanth reddy సీఎం అవుతాడు, Mahesh Kumar Goud sensational comments. Sensation కాదు, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మళ్ళీ ఏమంటాడు, వాళ్ళ కొంతమంది ఎక్కువలిద్దరు డిస్టర్బ్ చేస్తారు. వాస్తవానికి గతంలో ఉన్న పరిస్థితి లేదు కాంగ్రెస్లో, అందరు డిస్టర్బ్ చేస్తారు, ఒక్కరిద్దరే డిస్టర్బ్ చేస్తారు. ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి బాగా డిస్టర్బ్ చేస్తుండు. ముఖ్యమంత్రి పదవిపై pcc cheif Mahesh Kumar Goud సంచలన వ్యాఖ్యలు చేశారు. cm revanth reddy నా కాంబినేషన్ సక్సెస్ఫుల్గా నడుస్తుందని, revanth reddy నేతృత్వంలోనే రాబోయే ఎన్నికలకు వెళ్తామన్నారు. ఎమ్మెల్యేలు కోరుకుంటే revanth reddy మళ్ళీ సీఎం అవుతారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ హైదరాబాద్లో మీడియాతో చిట్చాట్ నిర్వహించిన ఆయన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కలుపుకొని ముందుకు వెళ్తామన్నారు. సో పార్టీ క్రమశిక్షణ విషయంలో ఎక్కడా రాజీ పడడం లేదని రాజగోపాల్ రెడ్డి వ్యవహారాన్ని అధిష్టానం చూస్తుందన్నారు. రాజగోపాల్ రెడ్డితో హైకమాండ్ మాట్లాడుతుందని చెప్పారు. ఇక రాజగోపాల్ రెడ్డి పంచాయతీ పెద్ద ఏం పట్టించుకుంటలేము, హైకమాండ్ చూసుకుంటుంది, ఆయన ఏదో పెద్ద సమస్య ఏం లేదు. మళ్ళీ ఎమ్మెల్యేలు అందరూ కోరుకుంటే revanth reddy మళ్ళీ సీఎం అవుతాడని చెప్పేసి కూడా మహేష్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఒక 10 రోజులలో అన్ని కమిటీలు కూడా అయిపోతాయట. ఇది మహేష్ కుమార్ గౌడ్కి సంబంధించిన అంశాలని కోసం పక్కన పెడితే చూడండి, రెండోసారి సీఎం అవ్వాలనుకుంటున్నా అనేది ముఖ్యమంత్రి revanth reddy యొక్క మాట. మహేష్ కుమార్ గౌడ్ కూడా అట్లే అంటుండు. సో మొత్తంగా పార్టీ అంతా ఒక రకంగా ఒక ట్రాక్లో పడ్డట్టే కనబడుతోంది ఆ కాన్ఫిడెన్స్ చూస్తూ ఉంటే. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలు ఏంది? నిజంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే revanth reddy ముఖ్యమంత్రిగా మనం చూడొచ్చా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి.